హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో అంగన్వాడీ నోటిఫికేషన్ విడుదల, వేకెన్సీ లిస్ట్ గురించి మనం ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో జగిత్యాల జిల్లా, ములుగు జిల్లా, గద్వాల, జోగులాంబ జిల్లా ఈ మూడు జిల్లాలకి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ని నేను మీకు అందించడం జరుగుతుంది. ఈ వీడియోలో నోటిఫికేషన్ రిలీజ్, అదేవిధంగా వేకెన్సీ లిస్ట్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇదే విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మీ యొక్క జిల్లా డీటెయిల్స్ మీకు కావాలి అనుకుంటే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మీ యొక్క జిల్లా పేరుని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీ జిల్లా విషయాన్ని వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్తో పాటు పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే అంగన్వాడీకి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రావాలి కాబట్టి, అలా చేసుకున్నట్టయితేనే మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు, according to the information of district wise post Jagtial anganwadi recruitment total 102 పోస్టులు అనేది ఖాళీలుగా ఉండడం జరిగింది. నేమ్ ఆఫ్ అంగన్వాడీ సెంటర్ చూసినట్టయితే బీర్పూర్ అంగన్వాడీ టీచర్ ఒకటి ఖాళీగా ఉంది, అంగన్వాడీ హెల్పర్ ఒకటి ఖాళీగా ఉంది, మినీ అంగన్వాడీ 0 చూపిస్తుంది. బుగ్గారం 100, ధర్మపురి 240, గొల్లపల్లి 120, ఇబ్రహీంపట్నం 420, జగిత్యాల్ రూరల్ 330, జగిత్యాల్ 110, కథలాపూర్ 130, కొడిమయల్ 011, కోరుట్ల 020, మల్లాపూర్ 440, మల్యాల్ 510, మేడిపల్లి 420, మెట్పల్లి 440, పగడపల్లి 413, రాయికల్ 242, సారంగపూర్ 550, వెల్గటూర్ 330. అంగన్వాడీ టీచర్స్ 46, anganwadi హెల్పర్స్ 50, మినీ అంగన్వాడీలు 6 జగిత్యాల జిల్లాలో ఖాళీలుగా ఉండడం జరిగింది. ఫ్రెండ్స్, నాకు వీడియో కింద చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, మా జిల్లాకి సంబంధించిన నోటిఫికేషన్ అదేవిధంగా వేకెన్సీ లిస్టు పెట్టండి అని చెప్పేసి. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ జిల్లా వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. ఇప్పుడైతే మనం మరొక జిల్లా విషయాన్ని చూద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ ములుగు జిల్లాకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూసినట్టయితే 35 పోస్టులు ఖాళీగా ఉండడం జరిగింది. ఏటూరు నాగారంలో 110, గోవిందరావుపేటలో 130, కన్నాయిగూడెంలో 240, మంగపేటలో 120, ములుగులో 420, తాడ్వాయిలో 330, వెంకటాపూర్లో 110, వెంకటాపురంలో 130, వాజీర్లో 011, అంగన్వాడీ టీచర్స్ 14, anganwadi హెల్పర్స్ 20, మినీ అంగన్వాడీ 1 ఈ ములుగు జిల్లాలో ఖాళీలు చూపెట్టడం జరుగుతుంది. ఇదే విధంగా మనం ఇంకొక జిల్లా అయినటువంటి గద్వాలకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని చూద్దాం.
ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు, anganwadi vacancy 2024 Jogulamba Gadwal post details, name of district Jogulamba Gadwal, name of anganwadi centre చూసినట్టయితే ఇక్కడ 59 పోస్టులు అనేది ఖాళీగా ఉన్నాయి. అలంపూర్ సెంటర్లో ఒక అంగన్వాడీ టీచర్, ఒక anganwadi helper, mini anganwadi 0 చూపిస్తుంది. దారూర్లో 100, గద్వాల్లో 240, గట్టు 120, లీజా 420, ఇటిక్యాల్ 330, కలూర్ తిమ్మనదొడ్డి 113, మల్దకల్ 130, మానపాడు 011, రాజోలి 020, ఉండవెల్లి 440, వడ్డెపల్లి 510. టోటల్ పోస్టులు వచ్చేసి 24 అంగన్వాడీ టీచర్స్, 31 anganwadi హెల్పర్స్, 4 మినీ అంగన్వాడీలు ఇక్కడ ఖాళీలుగా చూపెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ నోటిఫికేషన్ రాగానే జనవరిలో వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి మంత్రి సీతక్క తెలపడం జరిగింది. ఈ నోటిఫికేషన్ రాగానే నేను మీకు వీడియో అనేది చేసి పెట్టడం జరుగుతుంది. ఈ వీడియో మీకు రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. అలా చేసుకొని ఉన్నట్టయితే అంగన్వాడీకి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీ వరకు రీచ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you.